నా బొమ్మను బాబు లోకర్లో దాచించు. ఆడియో కన్సల్టెన్సీ గారు వన్.
ఈసారి పండగ వేరే చేయాలి.
ఆ? ఇదేంది సప్లైకి చిట్టులు రాసినట్టు ఇంత పెద్దగా రాస్తుంది? ఏందో ఏమో.
ఏవండి, దీపావళికి లిస్టు రాసిన పూజ సామాను, కొత్త బట్టలు, మామూలు తీసుకొని రా.
ఆ. మళ్ళీ కొత్త బట్టలా? మొన్న దసరా కొన్న బట్టలు ఏమైనట్టు మరి?
గతం గతహ. నాకు మళ్ళీ కొత్త బట్టలు కావాలి, ఎందుకంటే పక్కింటి పద్మ నాకంటే అందంగా ఉండొద్దు.
ఇదంతా ఇప్పుడు నీకోసం కాదా, పక్కింటి వాళ్ళ కోసమా?
ఎస్.
Women.
ఈ దీపాల సెట్లు మాత్రం పాతయినా చూసినామా, అవే వాడదాం. ఈ లైట్ల సెట్లు పైన డబ్బాలు ఉన్నాయి, అయ్యే వాడదాం.
ఆ తొక్కలో లైట్స్ వల్ల లాస్ట్ టైం ఫీజు కొట్టేసింది. రాత్రి అంతా చీకట్లో వన్నాం. ఈసారన్నా కొత్త లైట్లుదే.
సరే, అవి కూడా కొత్త ఏదైతుంది. ఈ బాంబులేంది? దీపావళికి పేల్చడం తెప్పిస్తానావా, పాకిస్తాన్ లేపడం తెప్పిస్తానావా? అయినా ఈ లిస్ట్లో ఉన్నవాడుతున్న రెండు నెలలు ఈఎంఐ కట్టుకోవచ్చు. నేనైతే తేనే తేనుపో.
ఏంది తేవా?
తేను.
తేవా?
తేను.
తేవా?
తేను.
Okay, one minute.
ఆ, సరే.
Happy Diwali. సామాన్ దేవా సామాన్. ఏయ్, మీరు కూడా సామాన్ దేపోతే ఇట్లనే చేయండి. అందరికీ హ్యాపీ దివాళీ.